तो उसको उन्होंने मेरे को हम लोगों को बाबा साहब ने कुछ
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్.
जब तक सूरज चांद रहेगा
इंदिरा जी का नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा
इंदिरा जी का नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा
इंदिरा जी का नाम रहेगा।
कांग्रेस पार्टी
जिंदाबाद, कांग्रेस पार्टी,
कांग्रेस पार्टी।
इंदिरा गांधी, इंदिरा गांधी, सरदार वल्लभ
ఆయన రాగానే నన్నే రమ్మని చెప్పేసి.
कांग्रेस पार्टी
ఇందిరా గాంధీ, భారతరత్న ఇందిరా గాంధీ, जब तक सूरज चांद रहेगा।
कांग्रेस पार्टी जब तक सूरज चांद रहेगा।
నేడు ఇందిరాగాంధీ మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో నాతో పాటు సేవాదళ అధ్యక్షుడు సంతోష్ గారు, బీసీసీఎల్ అధ్యక్షుడు రాజరాజ నరేందర్ గౌడ్, మాజీ ఫ్లోర్ లీడర్ రాజేంద్ర ప్రసాద్ గారు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు విపుల్ గారు, ఈసాబాయ్, కైసర్బాయ్, నరేందర్ సింగ్, భాస్కర్, మాజీ కార్పొరేటర్లు నరేందర్ గౌడ్, Akhtar గారు, షకీల్ గారు, స్వామిగౌడ్ మాజీ కార్పొరేటర్ గారు, పురుషోత్తం సీనియర్ నాయకుడు మరియు లవంగ ప్రమోద్ గారు, భాస్కర్ ఓబీసీ. రోజు మనం గర్వించదగ్గ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇచ్చినటువంటి గొప్ప నాయకుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశాన్ని సమైక్యం చేయడంలో, సమగ్రత కాపాడడంలో, ఈ దేశంలోని రాచరిక పరిపాలనని ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకురావడంలో నెహ్రూ చేసిన కృషికి తోడ్పాటు అందించి తన దీక్షతో, రాజకీయ చతురతతో ఈ దేశాన్ని సమగ్ర సమైక్యతగా నడిపి ఏకతా భారత్ స్వచ్ఛతా భారత్ అనేది నినాదంతో ఈ దేశాన్ని ఒకటి చేసినటువంటి మహనీయుడు. ఆయన యొక్క నూట యాభై జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. తొలి ఉప ప్రధాని మరియు మరొక నేత ఈ దేశ సమైక్య సమైక్యత కోసం టెర్రరిస్టుల తూటాలకు బలైనటువంటి భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ ఈ దేశ అభివృద్ధికి ఆర్థికంగా, రైతాంగాన్ని సైనిక పరంగా, సాంస్కృతిక పరంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో ఈ దేశాన్ని అభివృద్ధిపరిచి ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక విశిష్టమైనటువంటి స్థానం కలిగజేసినటువంటి ధీరశాలి, ధైర్యశాలి, స్వతంత్ర పోరాటంలో పాలు పంచుకొని ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడిపించి ఈ దేశం అభివృద్ధికి గట్టి పునాదులేసినటువంటి గొప్ప ధీరవనిత శ్రీమతి ఇందిరాగాంధీ. ఆ రోజు సిక్కు ఏర్పాటువాదులు ఈ దేశం నుంచి సపరేట్ కావాలనే నినాదంతో ఇది చేసినప్పుడు మరి ఆవిడ ఎక్కడ తల వంచకుండా టెర్రరిస్టుల ఆగడాల్ని కట్ కట్టడి చేయడంలో భాగంగా తా తీవ్రమైన చర్యలు తీసుకొని టెర్రరిస్టులను తుదిముట్టించి ఈ దేశాన్ని సమైక్యతగా ముందుకు నడిపినటువంటి దీశాలి ఆమె యొక్క భద్రతా దళాలే ఆవిడని కాల్చి చంపడం జరిగింది. మరి అలాంటి గొప్ప నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర పోరాటంలో మన దేశానికి అందించినటువంటి గొప్ప నాయకుల్ని స్మరించుకోవడం గర్వంగా, గొప్పగా ఉంది. ఇందులో పాల్పంచుకుంటున్న ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.